నమస్తే. ఈనాడు హైదరాబాద్ నగరంలో, భాగ్యనగరంలో, తెలంగాణ రాష్ట్రంలో టామ్సీ యొక్క మొట్టమొదటి కార్యవర్గ సమావేశం లాగా ఈ కార్యక్రమానికి వచ్చిన మన మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన మన పుంజాల వెంకటేష్ సార్, తర్వాత మిత్రులు కిరణ్ గారు మరియు మధుర్ శ్రీనివాస్, వీరందరూ వచ్చారు, చాలామంది వచ్చారు. ఇంతకుముందు కూడా కొందరు వచ్చారు, వాళ్ళు వేరే పనులలో వెళ్ళారు, ఇంకా కొందరు వస్తారు. మేము 8 గంటల వరకు ఇక్కడ ఉంటున్నాము. సామ్సీ అంటే తెలంగాణ ఆంధ్ర మహారాష్ట్ర chamber of commerce and industry చేయడానికి ఒకటే కారణము, మనకు స్ఫూర్తి అంటే తెలుగు వాళ్ళు ఆర్థికంగా ముందుకెళ్ళాలి. మనం ఏం పని చేయాలన్నా కానీ డబ్బులు కావాలి. చాలామంది అంటారు కమర్షియల్, ప్రతి ఒక్కటి కమర్షియలే. ఇప్పుడు నువ్వు ఆటో ఎక్కితే డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఇంట్లో హోటల్లో భోజనం చేస్తే టీ తీసుకుంటే నువ్వు 15 రూపాయలు 20 రూపాయలు ఇవ్వాలి ఇచ్చేదే. So money is important, money is important for the society as well as for every family. కానీ చాలామంది అంటారు నేను ధనవంతులు ఎలా కావాలి, ఒక సర్వీస్ చేస్తే, జాబ్ చేస్తే మనం ఎన్నడూ రిచ్ కాము. అది నేను ముంబై మహానగరంలో గుజరాతీ, మార్వాడి వీళ్ళ ఫ్రెండ్స్ అందరితోటి చూసి చూసి తెలుసుకున్నాను. వీళ్ళు ఎట్లా అంటే వీళ్ళ ఫ్యామిలీలో రోజు బిజినెస్ డిస్కషన్ చేస్తారు, over dinner or lunch or breakfast. వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు మాట్లాడతారు, నేను ఎవరి దగ్గర అప్పు తెచ్చాను, ఎవరికి ఇచ్చాను, ఎవరు తెచ్చాను, ఎంత ఇవ్వాలి, ఏమైంది, ఏం నష్టమైంది అని ఫ్యామిలీతో డిస్కషన్ అవుతుంటే పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాము, మనం ఎవరిని నేర్చుకోలేదు, అందుగురించి మనకు రావడం లేదు. మన యొక్క బేసిక్ సపోర్ట్ సిస్టమ్ మనది లేదు. అందుగురించి కమ్యూనిటీ, కల్చర్, కామర్స్ ఈ మూడు సరి సమానంగా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు సమాజంలో, మన తెలుగు సమాజంలో కమ్యూనిటీ వాళ్ళు కమ్యూనిటీ చూసుకుంటున్నారు, కల్చర్ వాళ్ళు కల్చర్ చేసుకుంటున్నారు, కామర్స్ వాళ్ళు కామర్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. మూడు విధానాలు మూడు విధాలుగా మూడు మార్గాలుగా వెళ్తున్నాయి, ఒకరినొకరు కనెక్ట్ లేవు. ఈ కనెక్ట్ చేస్తే మనము గుజరాతీ, మార్వాడి వాళ్ళకన్నా తక్కువ మనం కాము. ఇది మనము ఒక వచ్చే 100 సంవత్సరాల్లో మనం నిరూపించవచ్చు. కానీ టైం పడుతుంది, it is not easy. కానీ ఒక పెద్ద గోల్ ఇది, పెద్ద ఆశయము, మనం చేద్దాం ఇప్పటి నుంచి.